ఆరాధ్య అయితే ఇంకా పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. అదేంటి అంటే ఇంకా మొన్నేమో అవని ఆరాధ్య చాట్ వేసినప్పుడు మీ అమ్మకి అమ్మ నాన్న ఎవరూ లేరు, మాకేమో నాకేమో శ్రేయ పిన్నికి కానీ అందరూ ఉన్నారు కదా అని చెప్పని తనని బాధ పెట్టింది కదా. అందుకని ఈరోజు అవని పల్లవి పిన్నికి మనం నిజం తెలియజేయాలని చెప్పని చిన్నపిల్లైనా తను చాలా పెద్దగా ఆలోచించి, పిన్ని నువ్వు ఆ రోజు మా అమ్మ గురించి మాట్లాడావు కదా, ఇప్పుడు మా అమ్మకి మా అమ్మ ఉంది, అమ్మమ్మ నాకు, తన పేరు మీనాక్షి, రా కావాలంటే నీకు చూపిస్తానని తనైతే తీసుకొని వెళ్ళి ఇంక చూపిస్తుంది. ఇంకా తీరా అవని వాళ్ళ అమ్మ ఫలానా అని చెప్పని తెలిసేటప్పటికి ఇంకా పల్లవికి అయితే ఇంకా షాక్ అనమాట. ఇంకా అందరూ చాలా సంతోషంగా, అవని కూడా అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా అందరూ ఇంత సంతోషంగా ఉంటే నాకు నచ్చదు కదా, సరే మీరు అవని వాళ్ళ నా అమ్మ అంటున్నారు, ఇంక మరి అవని వాళ్ళ నాన్న ఎవరు అని చెప్పనని ఇంక మళ్ళీ ఆ ఎత్తు పొడుపు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఇంకా మా అమ్మ ఉంది కదా అని చెప్పని అనుకునే సమయానికి మళ్ళీ ఈ మాట అనేటప్పటికి ఇంకా చాలా బాధేస్తుంది. అటు అవని కూడా చెప్పలేదు, ఎందుకంటే తండ్రి గురించి తల్లి చెప్పలేదు కాబట్టి. ఇంకా అలా అనేటప్పటికీ ఇంకా బాధపడుతూ ఉంటే ఇంక మీనాక్షికి అయితే చాలా కోపం వచ్చి పైకి లేచి అవనికి నాన్న ఉన్నాడు అని చెప్పని అంటుంది. ఎవరు, ఎక్కడున్నాడు, అతని పేరేంటి అని చెప్పనని అంటే ఇంకా అతని పేరైతే ఇంకా కోపంలోనే చెప్పేస్తుంది చక్రధర్ అని చెప్పనని. ఇంకా అనంగానే పల్లవికి అయితే చక్రధర్ అంటుంది ఏంటి అంటే మా నాన్నేనా తన నాన్న అని చెప్పనేటప్పటికి సరే తన ఫోటో మీ దగ్గర ఉందా అని చెప్పని అడుగుతుంది. అప్పుడు ఉంది అమ్మ ఇస్తాను అని చెప్పనని అప్పుడు మీనాక్షి ఉన్న చక్రధర్ ఫోటో ఉన్న అయితే ఫోటో పల్లవికి చూపిస్తుంది. ఇంకేముంది, ఇప్పుడు దాకా పల్లవి అయితే నేను ఒక్కటే కూతుర్ని మా నాన్నకి, ఈ ఆస్తి అంతా నాకు అని చెప్పనని విర్రవీగుతుంటే ఇప్పుడైతే ఇంక చక్రధర్ అసలు కూతురు కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పనేటప్పటికి ఇంకా భయం వేస్తుంది. వామ్మో ఇప్పుడు కానీ నేను ఈయనే మా నాన్న అని చెప్పనని కానీ నిజం చెప్పాను, మా నాన్న దగ్గర నుంచి ఇటు వీళ్ళ దగ్గర నుంచి నాకు ఇంకా పరువు కూడా ఉండదని భయపడుతుంది.